కోసం డబ్బుతోనే మోసం, డబ్బుతోనే మనుషులు మనుషులు చంపుకుంటున్నారు, డబ్బుల కోసమే జీవితాలు. దే చూడండి, ఎవరైతే న్యాయంగా మాట్లాడుతుంటారో వారిని ఏం చేస్తారంట? చంపుతారు. క్రీస్తు సువార్తను ప్రకటిస్తున్నప్పుడు పేతురును చంపారు, పన్నెండు మంది శిష్యులు చంపారు. చూడండి, ఎవరు చంపారు? పౌలు చంపారు. న్యాయం స్థాపిస్తున్నప్పుడు, వీళ్ళు నీతి రాజ్యాన్ని స్థాపిస్తూ ఉన్నప్పుడు పన్నెండు మంది శిష్యులు చంపినట్లుగా మనం చూస్తున్నాం. అది నీతి న్యాయముల రాజ్యం. ఆ రాజు గొప్పవాడు, ఆ రాజు దీనుడు, ఆ రాజు రాజు నీతిపరుడు. సరే, నీ నీవెవరు రాజువా? ఆయన అంటాడు, నేను రాజుని, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే ఈ లోకముకు వచ్చితిని. సత్య సంబంధమైన ప్రతి నా మాట వినను. అందు సత్యం అంటే సత్యం అంటే అని ఏమిటో అని ఆయనతో చెప్పాడు. సత్యం అంటే ఏంటి? సత్యరాజ్యం అంటే ఏంటి అని మనం మాట్లాడుకుంటే, ఆయన పుట్టక మునిపే దానియేలు ద్వారా ఈ లోకములోనికి దానియేలు ద్వారా బయలుపరిచాడు. ఆమేన్, హల్లెలూయా. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం నలభై నాలుగో వచనంలో చూస్తే యేసు ప్రభువు గురించి ఒక రాజుగా అక్కడే ప్రకటించాడు, ఒక అధికారిగా అక్కడ ప్రకటించాడు. ఆయన రాజ్యం, ఆయన నీతిని గురించి యేసు ప్రభు పుట్టక మునిపే దానియేలు ప్రకటించినట్లుగా మనం చూస్తున్నాం. ఒక రాజుకు దర్శనం, ఆయన ఈ లోకములో ఎలాంటి రాజు, రాజ్యం ఎలాంటిదని ఆయన అక్కడ ప్రకటిస్తున్నట్లు. ఆమేన్, హల్లెలూయా. సత్యమును గూర్చి ఆయన అంటాడు, సత్యమును గూర్చి నేను పుట్టితిని, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చడానికి నేను పుట్టితిని, నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని. నువ్వెవరు? నేను క్రైస్తవుడండి, నేను దేవుని బిడ్డనండి. క్రైస్తవుడు అయితే క్రైస్తవుడుగానే ఉండాలి. ఒక మనిషిని నమ్మిన నమ్ముకున్నాము, దేవుని పక్షంగా ఉన్నాము కనుకనే దేవుని పక్షంగా చేయాలి, నిలబడాలి మనం. ఈ లోక సంబంధమైన వాటిలో మనం ఎప్పుడైతే పడిపోతామో నీతి రాజ్యాన్ని మనం ఏం చేస్తున్నామంటే మనమే వాటిని కొల్లగొడుతున్నాం. ఆ రాజ్యాన్ని స్థాపిస్తానికి దేవుణ్ణి మనం ఏం చేస్తున్నాం? ఏం చేస్తున్నాం అండి? ముండ్ల కిరీటం పెడుతున్నాం, ఆయన గాయాలు రేపుతూ ఉన్నాం. సరేండి, అందుకే ఆయన ఏమంటే, అయ్యా నా రాజ్యం ఎలాంటిదో ఒక్కసారి దానియేలు చూడండి. ఒకసారి దానియేలు మాట్లాడుతున్నాడు ఆయన గురించి.
ఆ రాజుల కాలంలో
ఆ రాజు రెండు నలభై నాలుగు వచ్చిన
ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును. దానికెన్నటి
ఆ రాజుల కాలములో, రాజుల కాలములో అంటాడు. ఎప్పుడంట?
ఆ రాజుల
ఆ రాజుల కాలములో
పరలోకమందున్న దేవుడు
పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించెను.
ఒక రాజ్యము స్థాపించును.
హల్లెలూయా. ఏ రాజ్యం అండి అది? ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రాజ్యము. దానియేలుతో అప్పుడే దేవుడు మాట్లాడేశాడండి. సరేండి,
దానికెన్నటికి నాశనము కలుగదు.
చూడండి, ఆయన రాజ్యం అంటే, ఎందుకంటే అక్కడ ఏమన్నాడండి? నా రాజ్యము సత్యమును సాక్ష్యం ఇచ్చుటకు పుట్టింది.
ఇందు నిమిత్తమే
సరేండి, ఆయన రాజ్యం ఎలాంటిదంటే సత్య సంబంధమైనది అంటాడు. ఎందుకంటే ఆయన ఈ లోకములోనికి రావడానికి ఆ రాజ్యములన్నింటినీ వేలడానికి ఒక రాజ్యము స్థాపింపబడుతుంది అంటున్నాడు. హల్లెలూయా. నువ్వు రాజువా అంటే ఏమంటాడు ఆయన? చెప్పండి, నువ్వు క్రైస్తవుడు అంటే, లేదు లేదు నేను క్రైస్తవుడు కాదు. ఎప్పుడు? నిన్నెవడైనా నిందించినప్పుడు, నిన్నెవడైనా హింసించినప్పుడు, నిన్నెవడైనా నువ్వు క్రైస్తవుడువా అని ఎవరైనా నిన్ను బెదిరించినప్పుడు ఏమంటాడు? నేను క్రైస్తవుడు కాదండి, నేను క్రైస్తవుడిని కాదు. ఎందుకంటే ఒప్పుకోవు అప్పుడు, ఎందుకంటే నీ బాధ గురించి ఒప్పుకో. ఇక్కడ ఎక్కడ ఉన్నాడు యేసు ప్రభు? ఎక్కడ ఉన్నాడు చెప్పండి? ఏసీ రూమ్లో కూర్చుని లేడు. పిలాతు ఎదుట మౌనమై గొర్రె పిల్ల వలె నిలబడ్డాడు. అప్పుడు ఏం చెప్పాలి? ఆయన అంటాడు, నేను సత్యముల గురించి చెప్పడానికి వచ్చాను, సత్యాన్ని ప్రకటించడానికి వచ్చాను, నీతి రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చాను. పిలాతు అనుకున్నాడు, ఒకవేళ అబద్ధం చెప్తే నేను తప్పించవచ్చు అనుకున్నాడు. ఎందుకంటే పిలాతులు ఏముంది, ఈయనలో ఏ పాపము లేదా అని పిలాతు మొదటే తెలుసుకున్నాడు. కానీ ఒక్క మాట ఏం చెప్తాడేమో, ఆ మాటను బట్టి ఈ లోకం ఈ లోకంలో కోర్టులో ఒక మాట అబద్ధం చెప్తే చాలండి, తప్పించి తీసుకొచ్చి ఇంటికాడ పెట్టారు. ఆయన చెప్పట్ల, నా రాజ్యం శాశ్వత రాజ్యం, రాజ్యాలన్నిటి మీద నేను రాజుగా ఉన్నాను, రాజ్యాలన్నిటి మీద నా రాజ్యము శాశ్వతంగా ఉంటుంది అంటాడు. చూడండి అక్కడ ఏమంటాడు, త్వర త్వరగా చదువు
ఆ రాజుల కాలంలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును.
అమ్మా.
దానికి ఎన్నటికీ నాశనము కలుగదు.
హల్లెలూయా. ఈ రాజ్యాలన్నీ కూలిపోతాయి కానీ, ఈ లోకంలో ఉన్న రాజులన్నీ కూలిపోతారు కానీ, ఈ లోకంలో ఉన్న శాశ్వతమైనది కూలిపోతుంది కానీ, ఆయన రాజ్యము నాశనం కానిది, శాశ్వతమైన రాజ్యం అని యేసు ప్రభు ప్రకటిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మన రాజు ఎలాంటి వాడంట? శాశ్వతమైన రాజు.
ప్రవీణ ప్రగడాలు గారు చెప్పాడు, అది నా నా రాజు కింగు అని చెప్పినప్పుడు ఆయన ఏం చేశారు? శిలు ఆయన చంపారు. నా రాజు ఏం చెప్పాడు? నా రాజు చూసారు ఆయన వాక్యాలు మనం చూస్తే, నా రాజు గొప్పవాడు, నా రాజు నా ఆయన రాజ్యము స్థాపించడానికి వచ్చాడు. అందుకే ఆయన చెప్పారు, ఈ లోకంలో నీతి రాజ్యము నీతిని స్థాపించినప్పుడు ఏం చేస్తారంట? చంపివేస్తారు. నీతి మంచి చెప్పినప్పుడే మంచి వెనకమాల ఎప్పుడైతే వాడిని చంపేయాలి. ఎందుకంటే అది ఈ లోకము. అందుకే ఏమంటాడు ఏమంటాడు నువ్వు నాకు నమస్కరించు, నీకు ఈ రాజ్యాన్ని సమస్తాన్ని నీకు ఇస్తానంటాడు కదండి సాతానుడు. కానీ ఈయన అంటాడు, నాది శాశ్వతమైన రాజ్యం అంటాడు, దానికి అంతము లేదు అంటాడు ఆయన. నా రాజ్యానికి అంతము లేదు.
నాశనం కలుగదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి కాక మరెవరికి చెందదు.
చూసారండి, ఆ రాజ్యాన్ని పొందుకున్న వారికి కాక ఎవరు ఆ రాజ్యంలో ఉండరంటండి.
మరెవరికి
అది పొందుకోవాలంటే ఎవరు? నీ రాజు, నీ దేవుడు, నీ నీ ప్రభువు, నీ రక్షకుడు, ఆయన గొప్పవాడని, ఆయన శాశ్వతమైన దేవుడని, ఆయన శాశ్వతమైన రాజ్యాన్ని స్థాపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడని మనం గ్రహించినప్పుడు ఆ రాజ్యంలో నీ ఒక పౌరుడుగా ఉంటాం. యేసు ప్రభు ఇదే ఈ దేశం ఇండియా దేవుడు కాదండి, తరిమే అంటున్నారు. ఈ దేశాలన్నీ కూడా కూలిపోతాయి, కానీ ఆయన రాజ్యము శాశ్వతంగా ఉంటుంది. సూర్యుడు నలుపయ్యే రోజు, చంద్రుడు ఎరుపయ్యే రోజు రాబోతుంది. సమస్తం కూలిపోతుంది, కానీ ఆయన రాజ్యము శాశ్వతమైన రాజ్యము కూడా. అందుకని నా రాజ్యము వేరు, నా రాజ్యము శాశ్వతమైన రాజ్యం అంటాడు. చూడండి, అదే అధ్యాయం దానియేలు గ్రంథము నాలుగు రెండవ వచనంలో మనం అక్కడే చదువుదాం ఒకసారి. నేను ఇంకో మాట రెండు నలభై నాలుగు చూసి చదువుతున్నాం కదా, తర్వాత
అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగలగొట్టి నిర్మూలన చేయదు గాని అది యుగముల వరకు నిలుచును.
కొంచెం పైకి చదవండి ఒకసారి. అక్కడ ఒక రాయి చూపిస్తాడు దానియేలు, చూడండి. హల్లెలూయా. చదువుతున్నారా? రెండవ అధ్యాయము నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు వచనాలు మనం చదువుకుంటే వెళ్తే ఇక్కడ కనపడుతుంది.
ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించెను.
చదువు.
దానికెన్నటికీ.
నాశనము కలగదు.
ఆ
ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి కాక మరెవరికి చెందదు.
ఉమ్ ఆ
అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగలగొట్టి నిర్మూలము చేయును గాని అది యుగ యుగముల వరకు నిలుచును.
ఉమ్ ఉమ్ ఉమ్
చేతి సహాయం లేక పర్వతం నుండి తీయబడిన ఈ రాయి ఇనుమును, ఇత్తడిని, మట్టిని, వెండిని, బంగారమును పగలగొట్టగా తరుము చూచి తమరు చూచితిరే. ఇందువల్ల మహాదేవుడు ముందు జరగబోవు సంగతి రాజునకు తెలియజేసి.
ఆ రాయి అంటండి సమస్త రాజ్యములను పగలగొట్టగలిగిన రాయి అన్నారు. గట్టిగా చెప్పడం కూడా దేవుని చెప్తాను. ఆ రాయి ఎవరన్నాడు? పౌలేమంటాడు? ఆ రాయి ఎవరంట? శాశ్వతమైన రాయ, క్రీస్తు ఆయన బండ. రాజ్యములన్నింటినీ కూడా పగలగొట్టగలిగిన రాజ్యం అది. సరేండి, కనుకనే అక్కడ మాట్లాడుతున్న మాట ఆయన రాజ్యము శాశ్వతమైన రాజ్యం అంట. హల్లెలూయా. ఆ నాలుగో అధ్యాయం చూడండి, నాలుగో అధ్యాయం రెండవ వచనంలో చూస్తే,
మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుత
మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములు ఆ
సూచక క్రియలను మీకు తెలియజేయుటకు నాకు మనస్సు కలిగెను.
ఆ
ఆయన చే- ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి.
ఆ
ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యం.
ఆయన రాజ్యము సా గట్టిగా చెప్పండి, ఆయన రాజ్యము.
శాశ్వత రాజ్యం.
మళ్ళీ మనం శాశ్వతమైన రాజ్యంలో, ఊడిపోయే రాజ్యంలో ఉందామా? ఊడిపోయే ప్రభుత్వంలో ఉందామా? ఊడిపోయే రాష్ట్రాల్లో ఉందామా? ఆయన రాజ్యము శాశ్వతమైన రాజ్యము దానియేలు అంటాడు. కనుక మనం చూస్తే మరి ఆయన చెప్పిన మాట, నేను రాజునే, నేను రాజునే. చూడండి, అందుకే నేను ఈ లోకానికి వచ్చి ఉన్నాను. చూడండి, సత్య సంబంధమైన ప్రతి వాడు నా మాట వినెను. అంటే ఇప్పుడు ఎవరుంటారు? ఆ సత్య సంబంధమైన రాజ్యంలో ఉండాలంటే ఆయన మాటను మనం వినాలి. ఆయన రాజ్యంకు అంతము లేదు. ఫరో రెండు సంవత్సరాల పిల్లలు చంపేసిన తర్వాత దేవదూత వచ్చి మరియా యోసేపుతో చెప్తాడు. ఏం చెప్పాడు? ఎవరైతే పిల్లలు చంపమని చెప్పాడో హేరోదు రాజు, ఆ రాజు చనిపోయాడు కనుక నేను తిరిగి ఎక్కడికి రావాలి? నజరేతుకు మళ్ళీ తిరిగి వచ్చేయండి అన్నాడు. అంటే ఆయన చంపాలన్న రాజు ఏమైపోయాడు? చనిపోయాడు. హేరోదు రాజు చనిపోయాడు. కానీ యేసు ఆయన రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చాడు. హల్లెలూయా. చూడండి, అందుకనే ఏమంటుంది ఇక్కడ? ఆయన రాజ్యం శాశ్వతం. అందుకనే పౌలు అంటారు రోమీయులకు రాసిన పత్రిక, నేను త్వర త్వరగా ముగిస్తాను, బాబు కొంచెం చెప్పి ఏడు మాటలు మనం చదువుకుందాం. చూడండి, మనం రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగు పదిహేడు వచనంలో పౌలు అంటాడు, త్వర త్వరగా చేద్దాం అమ్మా.
సహోదరుడు నీ సహోదరుడు
పద్నాలుగు పదిహేడు.
దేవుని రాజ్యము దేవుని రాజ్యము
అమ్మా మైక్ పట్టుకుంటే నాకు అర్థం అవుతుంది. దేవుని రాజ్యము భోజనమును
భోజనము పానమును కాదు గాని, దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని,
ఏమంటాడు? ఏమంటాడు అక్కడ? భో దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ అందలి ఆనందమునై ఉన్నది అంటాడు.
భోజనమును పానమును నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది.
హల్లెలూయా. ఇక్కడ మనం ఈరోజు ఉపవాసాలుండి కూడా భోజనం కొరకు నీళ్ళ కొరకు ఎదురు చోట్ల ఆనందము, దేవుడు నా కొరకు ఏమిచ్చాడు? రక్షణ ఇచ్చాడు, నా కొరకు చనిపోయాడు అంటాడు. ప్రాణమా తినుము త్రాగుము సుఖించు అంటాడు. దేవుడు అంటాడు, ఈ రాత్రి నీ ప్రాణం పోతే ఎక్కడ సుఖిస్తావు అంటాడు. భోజనము కాదు కానీ పానము కాదు కానీ ఆయన రాజ్యములో ఏముండదంట? సంతోషము, ఆనందము. ఆయన రాజ్యము శాశ్వతమే. ఏమంటాడు? నా రాజ్యము వేరు అంటున్నాడు కదా. ఆ రాజ్యాన్ని గురించి మనం చూస్తున్నాం ఈరోజు. ఆయన శాశ్వత రాజ్యం ఎలాంటిదని మనం చూస్తున్నాం. ఎవరి ముందు చెప్తున్నాడు ఈయన? పిలాతు ఎదుట నిలబడి ఆ రాత్రి నుంచి ఆయనకి ఏమీ లేదు, ఆ రాత్రి తీసుకుని వచ్చారు. చూడండి, మూడు గంటల వరకు కూడా ఆయన్ని ఉదయం తొమ్మిది గంటల కాడి నుంచి కూడా ఆయన్ని బంధించి కొట్టి కొడతానే ఉన్నారు. పిలాతు దగ్గరికి తీసుకెళ్ళారు. అసలు ఆయన ఎందుకు ఆయన ఎందుకు సిలువేయాలని పేతురు అడిగినప్పుడు ఇదే పంతొమ్మిది అధ్యాయం ఏడో వచనంలో ఏమంటారంటే, అందుకు యూదులు మాకు ఒక నియమము కలదు, తాను దేవుని కుమారుడని అతడు చెప్పుకున్న గనుక ఆ నియమము చొప్పున అతడు చావలెను అంటాడు. వీళ్ళేమన్నారు? దేవుని కుమారుడని చెప్పుకున్నాడు, రాజులని చెప్పుకున్నాడు, అందుకని అతడు చావాలి. ఎందుకు చావాలంటే గొప్పవాడని చెప్పుకున్నామని చావాలి. మేమే గొప్పవాళ్ళం, మేమే ధనవంతులు, మేమే సర్వం, ఈ భూమి ప్రపంచాన్ని ఏలేదు మేమే కనుక మేము కలిసి వచ్చేది, మీరు చావాలి. న్యాయం జరిగించేవాడు కష్టపడడానికి వచ్చాడు, నీతి రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చాడు. తెలుసు కదా మనకి. కనుక మనం చూస్తే అక్కడ ఏమంటాడంటే ఆయన రాజ్యములో ఏముండదంట? ఆనందము, సంతోషం. ఆయన రాజ్యము శాశ్వతమైన రాజ్యంలో ఉన్నాం. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో కూడా పౌలు అంటాడు. అర్థమవుతుందా మీకు ఈ మాటలు? నేను గంటలో చెప్తున్నా.
అన్యాయస్తులు
ఎవరి గురించి చెప్తున్నా చెప్పండి? ఎవరి గురించి చెప్పండి? ఎవరి గురించి చెప్తున్నా?
యేసు ప్రభు ఆయన రాజుగా నీవు రాజువా అన్నప్పుడు నేను రాజునే, నా రాజ్యం ఎలాంటి రాజ్యం, ఎలాంటి రాజ్యంలో ఉంటే ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది, శాశ్వతమైన రాజ్యంగా ఉంటుంది. ఆ శాశ్వతమైన రాజ్యంలో మీరు మేము ఉండాలని అక్కడ అంటాడు ఆయన. ఆ శాశ్వతమైన రాజ్యంలో మనం కనపడాలని అంటాడు ఆయన. కనుక శాశ్వతమైన రాజ్యంలో ఉండాలంటే మనం ఏమై ఉండాలి? ఆయన నా కొరకు సిలువ వేయబడ్డాడు, నా కొరకు చనిపోయాడు, నా కొరకు తిరిగి లేస్తున్నాడు అని ఎప్పుడైతే మనం నమ్ముతామో ఆయన నీతి రాజ్యంలో మనం ఉంటాం. అందుకని పౌలు ఏమంటాడంటే ఇక్కడ మనం చూస్తే అన్యాయ ఆరు తొమ్మిది వచనం,
అన్యాయస్తులు అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరని
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కారు.
వారసులు కానేరరని మీకు తెలియదా?
ఏమన్నాడు అక్కడ?
మీకు తెలియదా? అన్యాయ
అన్యాయస్తులు, అన్యాయముగా మాట్లాడువారు, అన్యాయముగా దూషించేవారు, అన్యాయముగా నిందించేవారు, అన్యాయముగా ప్రవర్తించేవారు దేవుని రాజ్యమునకు వారసులు కానే కారు. ఆ
మోసపోకుడి, జారులనైనా జారులనైనను విగ్రహారాధకులైనను వ్యభిచారులనైనను ఆడకితనము గలవారైనను దుష్ట సం- సంయోగులైనను
మోసపోకుడి, అమ్మా, జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, ఆ
దొంగలైనను లో- లోబులైనను తాగుబోతులైనను దోషకులైనను దోషకులైనను దోచుకున్న వారినైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు.
దొంగలైనను, లోబులైనను, తాగుబోతులైనను, అమ్మా దోషకులైనను, దోసుకున్న వారైనను దేవుని రాజ్యానికి వారసులు కారని లిస్ట్ ఇచ్చేసాడు దేవుడు. ఇక మీరు దేవుని రాజ్యానికి నువ్వు తాగుబోతుడమైనా, దొంగ అయినా, వ్యభిచారైనా, దూషించేవాడైనా, నిందించేవాడైనా, ఓహో ఇదేంటి వాళ్ళు ఎలాంటి చీర కట్టుకుంది, ఇదేంటి ఎలాంటి ప్యాంట్ వేసుకున్నాడు, ఏసీ కారులో తిరిగి వాడిని దూషిస్తున్నాను, పరలోక రాజ్యానికి వారసులు కాదు. ఏ రాజ్యానికి వారసులు కాదు? నీతి రాజ్యాన్ని స్థాపించిన ఆ రాజుకు నీ వారసులు కానే కాదని బైబిల్ సెలవిస్తుంది. హల్లెలూయా. ఏదో వాక్యం చెప్పుకుంటూ ఏదో ఇంటూ వెళుతూ కాదు, కానీ నీవు దేవుని వారసులు కావాలంటే ఆయన అంటాడు, గట్టిగా చెప్తున్నాడు, పిలాతు ఎదుట న్యాయాధిపతి ఎదుట నిలబడుతున్నాడు, నేను రాజుని, నా రాజు శాశ్వతమైన రాజ్యం అంటున్నాడు ఆయన. ఆ రాజు గొప్పవాడని మనం నమ్మాలి. ఆయన రాజ్యం శాశ్వతమైన రాజ్యం. చూడండి, ఇంకో మాట చెప్తున్నాను, ఈరోజు అన్యులు ఏం చేస్తారు తెలుసా? మాట మీకు కూడా కొంచెం ఒకసారి.